అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. అన్ నికాహు, ఇస్లామీయ వ్యవస్థలో నికాహ్ ఏ విధంగా ఉండ ఉంటుంది అనేది నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే షరియత్ ఇస్లామీయ చట్టం ప్రకారం వివాహం సులువైన కార్యము. ఇస్లామీయ చట్టం పరంగా చూస్తే వివాహం ఎంతో సులువైన సరళమైనటువంటి కార్యము. కానీ నేడు ఈ కార్యం వివిధ జాతుల వల్ల, వారి విభిన్న ఆచారాల వల్ల, వారి వ్యవహారాల వల్ల ఎంతో కష్టమైన పనిగా, అత్యంత చిక్కు సమస్యగా తయారైంది సోదరులారా. మన ప్రవక్త దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, నికాహ్ను సులభతరం చేయడం జరిగింది, వ్యభిచారాన్ని కష్టతరం చేయడం జరిగిందని. కాబట్టి వివాహం చాలా.